భారత్ చైనా మధ్య నూట యాభై ఐదు బిలియన్ డాలర్ల ట్రేడ్ జరిగింది రెండు వేల ఇరవై ఐదులో. ఇది ఒక సంచలనం. భారత్ నుంచి తొమ్మిది పాయింట్ ఏడు శాతం ఎక్స్పోర్ట్ ఎక్కువయ్యాయి చైనాకి. చైనా నుంచి కూడా భారతదేశానికి బాగా దిగుమతులు ఎక్కువైపోయాయి. ఈ లోటు భర్తీ ఏదైతే ఉందో దీన్ని భర్తీ చేయడానికి మన భారత ప్రభుత్వం మరో ఐదు సంవత్సరాలకు గాను పూర్తిగా ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఆ ప్రయత్నాల్లో భాగంగా అటు నుంచి ఇటు దిగుమతులు తగ్గాలి, ఇటు నుంచి అటు ఎగుమతులు పెరగాలి. ఇది ఖచ్చితంగా భారత ప్రభుత్వం దీన్ని ఒప్పుకుంది. పైగా అలాగని చైనాకి ఎక్కడా కూడా ఆంక్షలేం విధించలేదు. అన్ని విధాలుగా రెండూ కూడా మంచిగానే ట్రేడ్ చేసుకుంటున్నాయి. ఈ అమెరికా విధించినటువంటి ఆంక్షల మధ్య చైనా కూడా మంచిగా వ్యాపారం చేసుకుంది. భారత్ కూడా two point two two billion డాలర్లు ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేసింది చైనాకి. చైనా ఎలాగైనా చేసుకుంటుంది ఈ విషయాన్ని, కానీ భారతదేశం కూడా ఇప్పుడు దాన్ని అందుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. కానీ అందుకోవడానికి మరో నాలుగైదు సంవత్సరాలు అయితే సమయం పడుతుంది ఖచ్చితంగా.